అత్తయ్య అయితే ఓటేయడానికి వెళ్తున్నారు ఇప్పుడు. ఇంకా పాప చిన్న పాప కదా, తను ఉండదనేసి నేను తర్వాత వెళ్దామని ఆగాను. ఓటేసి వచ్చేసింది. అత్తయ్య, జనాలు ఎవరైనా ఉన్నారా?
పర్వాలేదు, ఉన్నారు కొంచెం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమందరం ఓటేసి వచ్చాం. అక్క చూపి అక్క.
పోలీసు వాడు కూడా వస్తున్నాడు, పోలీసు వాడు చూపి అమ్మ.
చూడండి పోలీసులు కూడా వస్తున్నారు. జనాలు చూడండి ఎలా ఉన్నారు. ఇదిగోండి. చూడండి ఎలా ఉన్నారు. మా ఊర్లో ఓటేయడానికి ఎలా ఉన్నారు జనాలు. ఎండలకి పాపం చెట్ల కింద ఉన్నారు. విపరీతంగా ఎండలు కాస్తున్నాయి కదా, అందుకని చూడండి నేను ఓటేసాను. మీలో ఎంతమంది ఓటేసారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెట్ల కింద ఎలా ఉన్నారు, ఇదిగో మా అక్క వాళ్ళు కూడా ఉన్నారు.
అందరం ఫ్రెండ్స్ చూడండి.
అదిగో. ఎండలకి బాగా పాపం అందరూ చెట్ల కింద ఉన్నారు. ఎండలు బాగా కాస్తున్నాయి.